వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి 4.5 ఏళ్ల పైగా వైసీపీ ప్రభుత్వం దస్పల్లా భూముల వ్యవహారంలో ఏ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు దస్పల్లా భూములు ప్రభుత్వ భూములుగా కాపాడుతామని చెప్పి సాక్షాత్తు మహాధర్నా చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి దస్పల్లా భూముల్లో వైసీపీ నేతలు ఏ విధంగా చొచ్చుకెళ్లారు, ఏ విధంగా దస్పల్లా భూముల్లో ఉన్నటువంటి యజమానులతో భయపెట్టి లోపరుచుకొని డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ అయినటువంటి అప్పటి ఇన్ఛార్జ్ విజయసాయి కుటుంబ సభ్యులకి ఏ విధంగా ఎషూర్ ఎస్టేట్ డెవలపర్స్ కి రాసి పెట్టారు. 22Aలో ఉంటుండగా పెండింగ్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసినటువంటి ఆ డెవలప్మెంట్ అగ్రిమెంట్ ని అంత ఆగమేఘాల మీద ఎందుకు చేయాల్సి వచ్చింది? దాని తర్వాత 22Aలోని నిషేధిత జాబితాలో నుంచి ఆ భూముల్ని ఎత్తివేయడం, ప్రైవేట్ భూములుగా చిత్రీకరించడం, ఇప్పుడు ఏకంగా అధికారం ఉంది కదా అనేటువంటి ఒక అహంతో దస్పల్లా భూముల్లో 100 అడుగుల రోడ్డు వేసేయాలి అర్ధరాత్రి మీద. ఆ 100 అడుగుల రోడ్డు కేవలం ఎషూర్ ఎస్టేట్ డెవలపర్స్ కి బహుళ అంతస్తులు నిర్మించడానికి పర్మిషన్స్ కావాలంటే మినిమం 80 అడుగుల రోడ్డు ఉండాలి. దానికోసం 100 అడుగుల రోడ్డు ప్రతిపాదించారు. ఉడా మాస్టర్ ప్లాన్ ని వీళ్ళు ఆ రోడ్ని 100 అడుగుల రోడ్డుగా వీళ్ళు ముందస్తుగానే తీర్చిదిద్దేశారు. ముందరే చెప్పాం అది విజయ్ మాస్టర్ ప్లాన్ కాదు, విజయ్ సాయి స్కెచ్ అని చెప్పి అప్పుడు కూడా ఉడా మాస్టర్ ప్లాన్ కి అభ్యంతరాలు జనసేన పార్టీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏకంగా ఆర్డిపి ఏదైతే రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఏదైతే ఉందో ఆ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఏకంగా 100 అడుగుల రోడ్డుకు గాను మాస్టర్ ప్లాన్ విరుద్ధంగా కొంతమంది వైసీపీ అన్యాయాలకి ఇల్లుకి ఎటువంటి దెబ్బ తగలకుండా ఆ ఇల్లు కోల్పోకుండా టీడీఆర్ కొట్టేసే దానికి భాగంగా ఆర్డిపినే అలైన్మెంట్ ని మార్చేసిన సంగతి పాత్రికేయులందరికీ కూడా వాస్తవాలతో తేటతెల్లం చేయడం జరిగింది. ఇవన్నీ మాట్లాడుతుంటే విజయసాయిరెడ్డి జనసేన పార్టీ వాస్తవాలు ఏదైతే నేను మాట్లాడుతూ ఉన్నానో నాకు లీగల్ నోటీస్ పంపించారు. నేను చేసిన ఆరోపణలన్నింటికి విజయసాయిరెడ్డి కుటుంబ సభ్యులు చేస్తున్న వ్యవహారం ఏదైతే ఉందో దానికి గాను నాకు నేను మాట్లాడినటువంటి మాటలకి పత్రికల్లో మీడియాలో వచ్చినటువంటి వాళ్ళకు కూడా పత్రికాధిపతులకు కూడా లీగల్ నోటీస్ పంపించారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఏదైతే వాల్టర్ క్లబ్ దగ్గర నుంచి జగదాంబకి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఏదైతే ఉందో కొన్ని వేల వాహనదారులు ఏవైతే రోజు ప్రయాణం చేస్తా ఉంటారో ఆ రోడ్డు 80 అడుగులుగా ప్రస్తుతం ఉంది. ఏదైతే గ్రీన్ పార్క్ హోటల్ దగ్గర నుంచి వరుణ్ బీచ్ రోడ్ కి యాక్సెస్ ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో అది 60 అడుగులుగా ఉంది ప్రస్తుతం. అంటే ఒక 60 అడుగుల రోడ్డు ఒక 80 అడుగుల రోడ్డు మధ్యలో దాని కనెక్టివిటీకి 100 అడుగుల రోడ్డు అవసరమా అని చెప్పి జనసేన పార్టీ వాస్తవాలతో ఆర్డీపీతోని కూడా మాస్టర్ ప్లాన్ తో తేటతెల్లం చేసి నిలదీస్తే మీరు నోటీసులు పంపిస్తారా? ఇది ఎవరి ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం మీరు ఈ రోడ్డు అభివృద్ధి చేస్తున్నారా అని చెప్పి జీవీఎంసీ కమిషనర్ ని, కౌన్సిల్లో గౌరవ మేయర్ హరివెంకట కుమార్ గారిని Janasena party, Telugu Desam party, CPI, CPM నిలదీయడం అడ్డుకోవడం జరిగింది. కేవలం ఒక నిర్మాణ సంస్థ వైసీపీ కుటుంబీకులు చెందినటువంటి యశూర్ ఎస్టేట్ డెవలపర్స్ నిర్మాణ సంస్థకి అక్కడ బహుళ అంతస్తుల పర్మిషన్స్ కోసం ఏదైతే ఆర్డీపీని రూపొందించి ఆర్డీపీ నోటిఫికేషన్ 5వ తారీఖున ఇచ్చారు ఈ నెల. ఆ నోటిఫికేషన్ మీద అభ్యంతరాలు 15 రోజులు టైం ఉంటుంది. ఆ 15 రోజులు టైం తర్వాత వచ్చినటువంటి అభ్యంతరాలు, ఫిర్యాదులు ఎవరైతే చేశారో, అభ్యంతరాలు ఎవరైతే వ్యక్తం చేశారో ఆ యొక్క అభ్యంతరాలన్నీ కూడా పూర్తి స్థాయిలో సమీక్షించి ఫైనల్ గా ఆ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ అప్రూవల్ చేసిన తర్వాత, అది పబ్లిష్ చేసిన తర్వాత కానీ అక్కడ ప్రభుత్వ నిధులు, ప్రజా నిధులు ఏవి కూడా వినియోగించకూడదు. అటువంటిది జీవీఎంసీ కౌన్సిల్ సమావేశం 6వ తారీఖుని ఏదైతే అవ్వాల్సిన సమావేశం ఏదైతే ఉందో 5వ తారీఖు నోటిఫికేషన్ ఇచ్చి 6వ తారీఖున జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో ఏకంగా 4,64,00,000 రూపాయలు జీవీఎంసీ నిధుల్ని ఆ 100 అడుగుల రోడ్డు వేయడానికి ఆ యొక్క బిల్లుని ఆమోదించేసిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. నిబంధనల విరుద్ధంగా, మున్సిపల్ చట్టానికి విరుద్ధంగా వీళ్ళు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని ఆధారంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది దస్పల్లా హిల్స్ లో నివసిస్తున్నటువంటి కొంతమంది నివాసులు కోర్టును ఆశ్రయిస్తే జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మకి చెంపచెట్టుగా హైకోర్టు తీర్పు ఇచ్చిన విషయం మీకు దృష్టిలో తీసుకొస్తా ఉన్నాను. హైకోర్టు ఆ యొక్క రోడ్డు నిర్మాణం ఏదైతే ఉందో ఆ రోడ్డు నిర్మాణం పనులు నిలిపివేయాలి, ఆ ఆర్డీపీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ నిలిపివేయాలి, అదే విధంగా ఆ రోడ్డు కోసం పిలిచినటువంటి టెండరు నిలిపివేయాలని చెప్పి 23వ తారీఖున రాష్ట్ర హైకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఇవాళ సాయికాంత్ వర్మకి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి 3,000 కోట్ల రూపాయలు విలువ చేసే దస్పల్లా భూములు వ్యవహారానికి ఇవాళ చెంపచెట్టుగా ఇచ్చినటువంటి తీర్పును చూసి ఇవాళ జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ ఏం సమాధానం చెప్తారు?